చాలామందికి అప్రహెన్షన్ ఉంటుంది, లేబర్ అంటే ఏంటి, లేబర్లో మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా, ప్లస్ ఏ విధంగా డెలివరీ కావాలి, నార్మల్ డెలివరీ కావాలా, సిజేరియన్ డెలివరీ కావాలా, ఇవన్నీ ఈ టైం నుంచి మనము ఆబ్స్ట్రిషియన్స్తో డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. యూజువల్లీ ఏంటంటే normal delivery is the best అనమాట. ఎందుకు అంటే గిన మదర్కు రికవరీ అనేది ఫాస్ట్గా ఉంటుంది, బేబీకి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ అనేటివి తక్కువగా ఉంటాయి అన్నమాట. సో 75% నార్మల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఓన్లీ 25% ఆఫ్ the కేసెస్లో మనకు బేబీ హార్ట్ బీట్ డౌన్ అవుతున్నా, బేబీ రాంగ్ పొజిషన్లో ఉన్నా అప్పుడు మాత్రమే మనకు సిజేరియన్ సెక్షన్ చేయాల్సి వస్తుంది. సో 36 వీక్స్ వచ్చేటప్పటికి మనం 32 వీక్స్ నుంచి 36 వీక్స్ వరకు ఎవ్రీ 2 వీక్స్ మదర్ని మనం యాంటీనేటల్ క్లినిక్ అపాయింట్మెంట్స్లో చూస్తూ ఉంటాము. 36 వీక్స్ వచ్చేటప్పటికి మనకు డిసిజన్ అంటూ తీసుకోవాలి, మనము నార్మల్కి ట్రై చేయాలి. I think చాలామందికి ఏంటంటే భయంతోనే నార్మల్ డెలివరీకి వెళ్ళరు. ఆర్ కొన్నిసార్లు మనము బేబీ ఈ నిమిషంలో పుడితే బాగుంటుంది, ఈ డేట్ పుడితే బాగుంటుంది అనేసి మనం డేట్ ఫిక్స్ చేసుకొని డెలివరీ చేసుకుంటూ ఉంటాం. అది అసలు మంచి పద్ధతి కాదు బేబీ పరంగా చూస్తే. ఎందుకు అంటే గిన మనకు అలా డేట్ సెలెక్ట్ చేసుకోవడం వల్ల మనం ఏమవుతుంది, మనం అప్పుడు నార్మల్ డెలివరీకి వెళ్లకుండా సిజేరియన్కి వెళ్ళిపోతూ ఉంటాం. ఎందుకంటే నార్మల్ డెలివరీ అనేది మన కంట్రోల్లో ఉండదు కాబట్టి. సో యూజువలీ బేబీకి ఏంటంటే అర్లీగా డెలివరీ చేసామంటే రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. తర్వాత baby is not mature enough అనమాట. సో ప్లస్ మదర్కి కూడా సిజేరియన్ సెక్షన్ వల్ల కూడా చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్కసారి ఏ విధమైన ఆపరేషన్తో కూడా మదర్ రిస్క్స్ అనేటివి ఎక్కువ ఉంటాయి. లైక్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి, బ్లీడింగ్ ఎక్సెసివ్గా అవుతారు, తర్వాత బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ ఇవ్వాల్సి వస్తుంది. 36 వీక్స్ ఆన్వర్డ్స్ ఏమవుతుంది అంటే ఎవ్రీ వీక్ చూస్తూ ఉంటాం అనమాట మదర్ క్లినిక్లో. అంటే మదర్ బ్లడ్ ప్రెషరు, పల్స్, తర్వాత వెయిట్ గెయిన్ అవన్నీ చూసుకుంటూ ఉంటాము. తర్వాత అరౌండ్ 37 వీక్స్ వచ్చేటప్పటికి మనకు baby is ready to come at any point అనమాట. సో ఇప్పటి నుంచి ఏంటంటే మనం సైన్స్ ఆఫ్ లేబర్ అనేది చూసుకోవాలి. అంటే మనకి ఎప్పుడు పెయిన్స్ వస్తాయి, ఫస్ట్ టైం మదర్స్కి అయితే చాలా డౌట్ ఉంటుంది, అండ్ నేను ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి, ఏ టైంలో వెళ్ళాలి అనేది. సో మీరు మీ ఆబ్స్ట్రిషియన్స్ డిస్కస్ చేస్తే వాళ్ళు మీకు క్లియర్గా దీని గురించి చెప్తారు. సో మనకు లేబర్ సైన్స్ అంటే ఏంటంటే మనకు అట్లీస్ట్ పెయిన్స్ ఎవ్రీ 10 మినిట్స్లో 3 or 4 times వస్తూ ఉండడము, ఆర్ కింద నుంచి మనకు mucus discharge stain with the blood అంటే షో అంటాం అనమాట, అది వస్తూ ఉండడము, ఆర్ కింద నుంచి వాటర్ డ్రైన్ అవ్వడము, అలాంటి సమయంలో వెంటనే హాస్పిటల్కి రావాలి. సో ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే 36 వీక్స్ నుంచి మనం హాస్పిటల్కి వెళ్ళడానికి బ్యాగ్ అనేది రెడీ పెట్టుకోవాలి. సో ఆ బ్యాగ్లో బేబీకి ఏమేం కావాలి వస్తువులు డెలివరీ అయినప్పుడు, తర్వాత మదర్కి ఏమేం కావాలి డెలివరీ అయినప్పుడు అన్నవన్నీ ప్యాక్ చేసి ముందే పెట్టుకోవాలి. యూజువలీ చాలా హాస్పిటల్స్లో ఏంటంటే ఏ టైం వెళ్ళినా కానీ ఆ ఆబ్స్ట్రిషన్ అనేవాళ్ళు అవైలబుల్ ఉంటారు. మోస్ట్ ఆఫ్ the time మనం నార్మల్ డెలివరీస్కే ట్రై చేస్తూ ఉంటాము. బై 40 వీక్స్ అంతా మనకి డెలివరీస్ అయిపోతూ ఉంటాయి. 40 వీక్స్ తర్వాత కూడా మనకి డెలివరీ కాలేదు అంటే మనము ఇండక్షన్ ఆఫ్ లేబర్ అనేది బుక్ చేస్తామన్నమాట అరౌండ్ 41 వీక్స్. సో అప్పుడు ఏంటంటే మనకు పెయిన్స్ రావడానికి మనం మెడిసిన్స్ ఇచ్చి నార్మల్ డెలివరీకే ట్రై చేస్తామన్నమాట. So most of the time deliveries we will plan by 41 weeks. ఎందుకంటే 41 వీక్స్ దాటిన తర్వాత మనకు స్టిల్ బర్త్ అనేది బేబీ మదర్ లోపలే చనిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి 41 వీక్స్ కంతా డెలివరీ ప్లాన్ చేస్తాం. ఇంకోటి ఏంటంటే డెలివరీ అయ్యే టైంలో కొంచెం అప్రహెన్షన్ అనేది ఉంటుంది. ప్లస్ ఉమెన్కి కూడా చాలా మటుకు సపోర్ట్ అనేది అవసరం. సో ఆ సపోర్ట్ అనేది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి వస్తే ఇంకా ఎక్కువ బాగా లేబర్లో తను ప్రోగ్రెస్ అవ్వడానికి వీలు పడుతుంది. ఎందుకంటే అందుకే మేము యశోద హాస్పిటల్లో పార్ట్నర్ని అంటే వాళ్ళ హస్బెండ్ని లేబర్ రూమ్లోకి అలౌ చేస్తాము. ఒకవేళ వాళ్ళ హస్బెండ్ రాకపోతే వాళ్ళ మదర్ కానీ సిస్టర్ని కానీ కూడా అలౌ చేస్తాం. So they would be able to encourage them to go through the pains and push during labour. ఇంకా లేబర్లో ఏంటంటే మనకు పెయిన్ అనేది ఆబ్వియస్గా వస్తుంది. ఆబ్వియస్గా వచ్చినప్పుడు మనకు డిఫరెంట్ పెయిన్ రిలీఫ్ ఆప్షన్స్ అనేటివి ఉంటాయి. సో ఫస్ట్ ఏంటంటే మనకు ఎంటనాక్స్ అనేది గ్యాస్ ఉంటుంది, దీన్ని లాఫింగ్ గ్యాస్ అని కూడా అంటాం అనమాట. ఇది తీసుకోవడం వల్ల, లేకుంటే ట్యాబ్లెట్స్ తీసుకోవడం వల్ల, ఇంజెక్షన్స్ తీసుకోవడం వల్ల మనం పెయిన్ను చాలా మటుకు కంట్రోల్ చేయొచ్చు. ఇంకా కొంతమందిలో పెయిన్స్ బేర్ చేయలేకపోతే వాళ్ళు ఎపిడ్యూరల్ అనల్జీషియా అనేది తీసుకుంటారు. అంటే చిన్న ఇంజెక్షన్ మనకు బ్యాక్లో ఇస్తారు, దానివల్ల కంప్లీట్ పెయిన్ రిలీఫ్ అనేది వస్తుంది. అండ్ యూజువల్లీ చాలామందికి నార్మల్ డెలివరీ అయిపోతుంది. అండ్ బేబీ డెలివరీ అయిన తర్వాత పీడియాట్రిషియన్స్ చూస్తారు. అండ్ పీడియాట్రిషియన్స్ చూసిన తర్వాత ఇమీడియట్గా బేబీని బ్రెస్ట్ ఫీడింగ్ ఇప్పిస్తాము. Most of the time mother and baby will be discharged from the hospital in a day or two అనమాట. యూజువలీ మళ్ళీ డెలివరీ అయిన తర్వాత 1 వీక్లో ఫాలోఅప్ చేస్తాం క్లినిక్లో. దాని తర్వాత యూజువలీ 6 వీక్స్లో ఫర్దర్ ఫాలోఅప్స్ ఉంటాయన్నమాట. Thank you.
Like, comment, and subscribe for more health updates.